నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు హిందూ జనశక్తి ప్రెసిడెంట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు మాట్లాడదాం లలిత్ గారు నమస్తే అండి రైట్ సార్ ఒకసారి ఏదైనా నాలుగు మాటలు రాముడి గురించి చెప్పరా ఒకటండి రాముడు గురించి నాలుగు మాటల్లో మనం చెప్పడం అనేది ఖచ్చితంగా మీరు ఎలా ఆరాధిస్తారు ఒకసారి చెప్పండి మీ ఆరాధన ఎలా ఉంటుంది పూజ దేవనా చేసుకోండి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు కదండి మాతారాము మత్ పితా రామచంద్ర స్వామి రాము మత్ సఖ రామచంద్ర సర్వస్వామి ఓ దయాళు మనకి రాముడు తల్లి రాముడు తండ్రి రాముడు అన్న రాముడి స్నేహితుడు రాముడు సర్వస్వం మనకి ఆ సర్వస్వం అయిన రాముడి గురించి ఒక మాట చెప్పాలంటే ఎప్పటికీ అవదు నాలుగు మాటలు చెప్పాలంటే కూడా అవ్వదు ఒక జన్మంతా మాట్లాడుకుంటు జన్మంతా మాట్లాడుకున్న కూడా రాముడి గురించి సరిపోదు రాముడు అనే పేరు గురించి చెప్తుంటేనే కళ్ళల్లో నీళ్ళు వస్తా అంత గొప్ప రామచంద్రుడు ఆ రాముడి గురించి ఏమని చెప్పండి సత్య సంద గురించి చెప్తామా ఎట్లా రామాయణాన్ని ప్రతినిత్య అధ్యయనం చేస్తారా ఎలా ఉంటుంది మీ దినచర్యలో ఎంత చెప్పండి ప్రత్యేకంగా అయితే నేనైతే తక్కువేనండి ఎందుకంటే దేవాలయ దర్శనానికి నిత్యం ఏదో ఒక సమస్యల మీద వెళ్తూ ఉంటాం అందరూ దేవాలయంలో దేవుడిని కోరికలు కోరడానికి వెళ్తూ ఉంటారు మేము దేవాలయానికి ఎందుకు వెళ్తూ ఉంటాం అంటే దేవాలయాలకు వచ్చిన సమస్యలు తీర్చడానికి పోతూ ఉంటాం రామాలయాలు ఉంటాయి శివాలయాలుంటాయి అమ్మవారి ఆలయాలు ఉంటాయి అన్ని ఉంటాయి బట్ ఎన్ని గ్రంథాలు ఉన్నా అన్నిటికంటే స్పెషల్ ఏంటి అంటే ఖచ్చితంగా రామాయణమే ఎందుకు అంటే రామాయణంలో మొత్తం ఆ చివర ఒక్క అక్షరం నుంచి చివరి అక్షరం దాకా ఏది చదువుతున్నా సరే అదో తెలియని పులకరింత ఎన్నిసార్లు చదివినా కొత్తగానే ఉంటుంది రామాయణం మాత్రమే కాదు రామాయణం గురించి ఇతరులు రాసిన గ్రంథాలు కూడా నిత్యం చదువుతూనే ఉంటాం ఆ కాబట్టి నిత్యం రాముడిని మేము స్మరిస్తూనే ఉంటాం అండ్ మోరవర్ ఎవరన్నా పలకరించాలంటే కూడా అందరూ నమస్కారాలు అంటారు లేకపోతే నమస్తే అంటారు హాయ్ హలో గుడ్ బై ఇట్లాంటివి చెప్తా ఉంటారు మేము ఒకటే చెప్తాం మాకు పలకరింపు అయినా జై శ్రీరామ్ వీడుకోలు అయినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అద్భుతం ఎట్లా అండి గ్రంథ పఠనం ఇప్పుడు మీరు మాట్లాడే దాంట్లో మీరు తీసుకునే మీరు ఆ శ్లోకాలు చెప్పటం కూడా జరుగుతూ ఉంటుంది డెఫినెట్ గా గ్రంథ పఠనం చేస్తే తప్ప ఇది సాధ్యపడేటటువంటి విషయం కాదు ఎట్లా కొంత సమయాన్ని కేటాయిస్తూ ఉంటారా ప్రతిరోజు గ్రంథ పఠనండి అయితే హిందూ గ్రంథాలు చదివేటప్పుడు అందరికి ఒక విషయం చెప్పాలండి మంచి క్వశ్చన్ అడిగారు కాబట్టి చెప్తాను చాలా మంది ఏమనుకుంటారు అంటే హిందూ గ్రంథాలు హిందూ గ్రంథాలన్నీ కూడా సంస్కృతంలో ఉంటాయండి ఆ శ్లోకాలు మనకు గుర్తుండవు నోరు జరగారు సంస్కృతం నోరు తిరగాల్సిన అవసరం లేదు ఎందుకంటే సంస్కృతం చదవలేని పక్షంలో దాని పక్కనే తాత్పర్యం వస్తున్నాయి ఇప్పుడు తెలుగులో దాని తాత్పర్యం చదువుకోండి మీరు శ్లోకాల్ని బట్టి పట్టాల్సిన అవసరం కూడా లేదు దాని తత్వాన్ని అర్థం చేసుకోండి ఆ తత్వం అర్థమైందంటే చాలు ఎందుకంటే ఆ తత్వాన్ని అర్థం చేసుకోవటం ఎట్లా అంటారు ఎక్కడైనా సరే రామాయణాన్ని ఒక కథలాగా చదువుకుంటూ వెళ్తున్నప్పుడు కొన్ని మనకి అభ్యంతరకరంగా లేకపోతే బాధ కలిగించేలాగా అనిపిస్తాయి అలాంటివి వచ్చినప్పుడు ఒక్కసారి కవి హృదయాన్ని పెట్టి ఆలోచించండి వాల్మీకి హృదయాన్ని పెట్టి ఆలోచించండి ఎందుకు ఇలా జరిగి ఉంటుంది అని ఎందుకంటే వాల్మీకి తన సొంత పైచ్యాన్ని ఎప్పుడు వాల్మీకి స్వయంగా రామాయణం జరుగుతున్న కాలంలో దాన్ని దర్శిస్తూ రాశారు అండ్ మూడవ రామాయణం మాత్రమే కాదు ఏ హిందూ గ్రంథంలో అయినా సరే చదువుతున్నప్పుడు మీకు అట్లాంటివి అనిపిస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి సనాతన గ్రంథం చెడు చెప్పదు ఒకవేళ ఏదన్నా చెడు సంఘటనల గురించి చూపిస్తే ఆ సంఘటన పూర్తిగా చదవండి ఆ సంఘటన చదివే క్ర క్రమంలో మీకే తెలుస్తుంది అది చేసింది రాముడైనా శివుడైనా కృష్ణుడైనా విష్ణువైనా ఇంద్రుడైనా ఎవరైనా సరే అది మీకు తప్పుగా కనిపిస్తుంది అంటే ఆ తప్పు తర్వాత వాళ్ళు ఆ శిక్షను అనుభవించి ఉంటారు చివరికి బ్రహ్మదేవుడితో సహా శిక్షను ఉంటారు దాని అర్థం అవన్నీ నిజంగా వాళ్ళు శిక్షలు అనుభవించేసారా ఇంకోటి కాదు తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే కర్మను విడిచి కర్మ ఎవరిని విడిచిపెట్టదు అని చెప్పడం కోసం రాయబడ్డ గ్రంథాలు కాబట్టి దానిలో ఉన్న తత్వాన్ని సారాన్ని అర్థం చేసుకోవాలి అండ్ ఓవర్ ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం ఎప్పుడు కూడా ఐదు రకాలుగా ఉంటుందండి ఒకటి స్పిరిచువల్ రెండు సైకలాజికల్ మూడు ఫిజికల్ నాలుగు సోషల్ ఐదు టెక్నికల్ ఈ ఐదు కారణాలు మనకు ప్రతిదానిలో కూడా ఉంటాయి ఏదన్నా మీకు చోట అనుమానం వచ్చినప్పుడు లేకపోతే అభ్యంతరకరంగా అనిపించినప్పుడు ఈ ఐదు యాంగిల్స్ లో ఆలోచించండి మీకే స్ఫురణ వస్తుంది ప్రతి గ్రంథాన్ని ఆ విధంగా చదివితే సనాతన గ్రంథాల్లో ఏ ఒక్క చోట కూడా మీకు తప్పు అనేది కనపడదు సోషల్ మీడియాలో రకరకాల వ్యక్తులు సెన్సేషన్ అవుతూ ఉంటారు వైరల్ అవుతూ ఉంటారు ట్రోల్ అవుతూ ఉంటారు అందులో ఎప్పుడు సెన్సేషనల్గా అనుకోవచ్చు ట్రోల్ అవుతున్న వ్యక్తి అనుకోవచ్చు వైరల్ అవుతున్న వ్యక్తి అనుకోవచ్చు వేణుస్వామి గారు ఎప్పుడు కూడా ఆయనవి వివాదాస్పదంగానే ఎక్కువగా ఉంటాయి ఆయన ఆయన మాట్లాడటం ఆయన ప్రిడిక్షన్స్ అవ్వచ్చు లేకపోతే ఈ మధ్య కొత్త ట్రెండ్ వచ్చింది ఆయన ఎప్పుడు చచ్చిపోతారో తెలుసా అంటూ కొంతమంది వీడియోస్ చేస్తున్నారు కొంతమంది ఇంకా ని కూడా ఇస్తున్నారు డెఫినెట్ డెఫినెట్ ఆయన కాలినట్టు ఆయన కూడా రియాక్ట్ అయ్యారు ఎట్లా చూస్తారండి ఆయన పద్ధతిని ఫస్ట్ ఆఫ్ ఆల్ వివాదాస్పదంగా ఎందుకు అవుతుంది అంటే ఆయన వివాదాస్పదం అవ్వాలని ఆ వీడియోస్ చేస్తున్నాడు ఇంటెన్షనల్ గా ఇంటెన్షనల్ గా చేస్తున్నాడు వేణుస్వామి ఎందుకంటే ఈ రోజున ప్రభాస్ కావచ్చు లేకపోతే ఇంకొకళ్ళ గురించి కావచ్చు ఇంకొకళ్ళ గురించి ఆయన చెప్తున్నారు కదా ఇప్పుడు ఏ వ్యక్తి గురించి అయినా ఒకవేళ తెలిసినా సరే ఆ వ్యక్తికి ఏదైనా కష్టం కలుగుతుంది లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది అని జ్యోతిష్యం ద్వారా నిజంగా అర్థం చేసుకునే సిచువేషన్ ఆయనకు ఉంటే గనక అప్పుడు వేణుస్వామి గారు వీడియో చేయకూడదు ప్రభాస్ గారిని కలిసి ప్రభాస్ గారు మీకు సమస్య వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఇది రాకుండా ఉండాలంటే ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పొచ్చు లేదు ప్రభాస్ గారిని రీచ్ అయ్యే అవకాశం ఆయనకి లేదు అనుకుంటే మోస్ట్లీ నేను అనుకోను ఎందుకంటే ఆయనకున్న సీతాబలాలు పంపిస్తామని చెప్పారు చెప్పారు ఎందుకంటే ప్రభాస్ గారిని రీచ్ అయ్యే అవకాశం ఆయనకి లేదు అనుకుంటే ఆ విషయాన్ని అక్కడితో వదిలిపెట్టేయచ్చు అది ఆయన అభిమానిస్తున్న కోట్లాది మందికి ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రభాస్ గారు కాదండి భూమి మీదకి వచ్చిన ఏ ఒక్కడు కూడా ఎల్లకాళ్ళు ఇక్కడే ఉట్టి కట్టుకుని ఉండిపోడు ప్రతివాడు ఏదో ఒక రోజున పోతారు చావు అనేది ఎవరికి చెప్పి రాదు అది వచ్చిన రోజున వాడు ఉండడు దాని గురించి ఆయన అందరికి ఎందుకు చెప్పాలి అదే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తున్నారు వేణుస్వామి గారిని ఆయన చావు గురించి ఆయన చెప్పమండి ఆయన జాతకం ఆయన చూసుకోమని చెప్పండి అది చెప్పుకోవచ్చు కదా అలా కాకుండా ఎందుకు ఇట్లాంటివి చేస్తున్నారు ఇది ఖచ్చితంగా ఆక్షేపణీయమే సమాజంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎందుకంటే ఎలాంటి వాడికైనా సరే చూడండి నువ్వు బాగుంటావు బాగుపడతావు అంటే సంతోషిస్తాడు కానీ నువ్వు చచ్చిపోతావు నువ్వు రోగిస్తాడు కష్టాలు వస్తాయంటే ఎవరో వినడానికి మనసు ఒప్పుకోదు అలా ఎందుకైనా శాస్త్రం ఎప్పుడు కూడా ఒకళ్ళని క్షోభ పెట్టమని చెప్పదండి శాస్త్రం ప్రకారం జ్యోతిష్యం గురించి కూడా ఆలోచిస్తే కొంతమంది జ్యోతిష్యం అంటే ఏంటి అంటే ఇట్స్ అన్ అలర్ట్ చూపిస్తుంది ఈ కష్టం వచ్చే అవకాశం ఉంది ఇది రాకుండా ఉండాలి లేకపోతే ఇది ఇంకో మార్గంలో నీకు తప్పిపోవాలంటే ఏం చేయాలి ఈ రోజున ఒక సామెత ఉంది కేజీ ఇనుము బరువా కేజీ దూది బరువా అంటే ఎవరైనా ఏం చెప్తారు రెండో సమానమే అంటారు కానీ జాతకం చేసే జ్యోతిష్యులు చేయగలి చేయదగిన పని ఏంటి అంటే కేజీ ఇనుము కేజీ దూది ఒకే బరువు కానీ కేజీ ఇనప్రాయితో కొడితే మనిషి ఎట్లా ఉంటాడు కేజీ దూద్తో కొడితే ఎట్లా సో అలా తప్పించడానికి అవకాశం ఉన్న వాటిని మాత్రమే వీళ్ళు పరిగణలోకి తీసుకుని వాటి ద్వారా శాస్త్రపరంగా వీళ్లకు పరిహారాలు లేదా ప్రాయశ్చిత్తాలు చేపించి ఆ ప్రమాదాన్ని పూర్తిగా లేకుండా చేయటం లేదా ఆ ప్రమాదపు స్థాయిని తగ్గించడం చేయగలుగుతారు అని నావేమీ చేయట్లేదు అలా నావి చేస్తానని కూడా చెప్పట్లేదుగా చచ్చిపోతాడు ఏమో సూసైడ్ చేసుకుంటుంది వాళ్ళు మొగుడు పళ్ళ వాళ్ళు విడిపోతారు శుభం బాలకరా మొగుడా అంటే ఏదో సామెత వెనక ఉంది కదా అట్లాగే ఉంది నీకు శాస్త్రజ్ఞానం నిజంగా ఉంటే ఆ శాస్త్రాన్ని నువ్వు దేనికి వాడాలి అది మంది క్షేమానికి వాడాలి ఇది కరెక్ట్ కాదు కరెక్ట్ హితానికి ఖచ్చితంగా వాడాలి అయితే ఆయనని ఈ పలానా లో చచ్చిపోతావు అని ఇంకొకరు చెప్పారు ఇంకొకరు ప్రొడిక్షన్ చెప్పారు వేణుస్వామి ఎప్పుడు చచ్చిపోతారు తెలుసా అని చెప్పి చెప్పిన వీడియో బాగానే అది బాగా రీచ్ అయింది సో దాన్ని బేస్ చేసుకుని ఆయన మాట్లాడారు సో ఆయన మాట్లాడిన తీరు కూడా మనం ఒకసారి చూసుకుంటే నేను ట్రెండ్ నా గురించి మాట్లాడితే అది వైరల్ అవుతుంది ఇప్పుడు దీని గురించి కూడా ఒకవేళ ఆయన దృష్టికి వెళ్తే మాట్లాడతారేమో నా గురించి మాట్లాడితే వాళ్ళకి వ్యూస్ వస్తాయి అందుకని మాట్లాడుతున్నారు అన్న అని తీసుకునే విధానం నన్ను ఆశ్చర్యపరిచింది అరే ఇట్లా మనం ఇట్లా అంటున్నాం ఇట్లా చేయటం వల్ల ఇట్లా ఒక నెగటివిటీ స్ప్రెడ్ అవుతుంది మనం తగ్గించుకుందాం అన్న ధోరణి కనిపించట్లేదు వ్యూసే కావాలనుకుంటే ఈరోజు మియామల్ కోబాకి సన్నిలీ అని కూడా వస్తున్నాయండి వ్యూస్ కావాలనుకుంటే అట్లాంటి వాళ్ళు అంతమంది ఉండగా ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి వ్యూస్ వేణుస్వామి ఒక్కడి గురించి రాట్లా వ్యూస్ చంద్రబాబు గురించి మాట్లాడిన వస్తే జగన్ గురించి వస్తే రేవంత్ గురించి వస్తే కేసీఆర్ గురించి మాట్లాడినా వస్తే వీళ్ళందరికంటే ఎక్కువ నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే ఇంకా ఎక్కువ వస్తాయి మరి అంతమందిని వదిలిపెట్టి తన గురించి మాట్లాడుకుంటున్నారు అనుకుంటా అతను భ్రమ యాక్చువల్లీ ఎందుకంటే ఆయనకి నిజంగా విద్వత్ లేదని నేను అనట్లా ఉండుండొచ్చు కానీ ఆయన దాన్ని ఖచ్చితంగా సరైన పద్ధతిలో వాడట్లా వాడాల్సిన అవసరం అయితే ఆయనకుంది ఎందుకంటే ఆయన జీవితం ఆయన అనుకుంటున్నాడేమో ఇది నా ఒక్కడిది దీన్ని బతికేస్తానని చెప్పేసి కానీ అలాంటి పండితుల్ని బేస్ చేసుకుని ఈరోజు సనాతన ధర్మం యొక్క అస్తిత్వం లేకపోతే సనాతన ధర్మం యొక్క విలువ కూడా ఆధారపడి ఉంది ఈ రోజున వేణు స్వామి అంటే చాలా మంది అతని పేరు అనుకోవట్లా నిజంగా ఈయన ఎవరైనా స్వామి జీవో అనుకుంటున్నారు ఆయన వేషధారని చూసి అనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు అటువంటి అన్యమతలు ఎవరైనా ఇట్లాంటివి చూస్తే ఈరోజు సనాతన ధర్మ విషయంలో పద్మిని గారికి ఎంత బాధ్యత ఉందో లలిత్ కుమార్ ఎంత బాధ్యత ఉందో వేణుని వల్ల ఎంత ఉపయోగం ఆయన వల్ల కూడా అంతే ఉపయోగం మార్చుకోవాలి పద్ధతిని మార్చుకోవాలి ఎందుకంటే ఒకే తాట మీదకి అందరినీ తీసుకొచ్చేస్తారు ఖచ్చితంగా వీళ్ళందరూ ఇంతే అన్నది ఖచ్చితంగా తీసుకొస్తారు కాబట్టి ఎంతో కొంత బాధ్యత ఒకటండి ఒక బిందడి నీళ్ళల్లో చెంబుడు పాలు పోస్తే పాలవు కానీ బిందడి పాలల్లో చిటికడి విషం వేస్తే ఖచ్చితంగా విషమవుతుంది ఆ చిటికడి విషంగా వేణుస్వామి ఉంటారా లేకపోతే తన తాను మార్చుకొని ఇప్పటి అయినా సరే సనాతన ధర్మోద్ధరణకి కృషి చేస్తారనేది అనేది వేణుస్వామి గారు తెలుసుకోవాలి రైట్ మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు అండి ఇలాగే మీరు వెళ్తున్నటువంటి ఈ జర్నీలో ఎన్నో ఆటుపోటులు ఉన్నాయి ఉన్నప్పటికీ రామరక్ష ఎల్లప్పటికీ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే